మీ అందరికి శుభములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి ఒక మాట చదువుకుందాం. మలాకీ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను? నేను యజమానుడునైతే నాకు భయపడేవాడు ఎక్కడున్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మల్ని అడుగగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు తండ్రి మనల్ని అడుగుతున్నాడు, దేవుడు మనల్ని అడుగుతున్నాడు. నేను తండ్రినైతే నన్ను ఘనపరచువారు ఏరి? నేను యజమానుడినైతే నాకు భయపడువాడు ఏడి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆకాశం ఆయనది, భూమి ఆయనది, సమస్త విశ్వం అయి పంచభూతాలు ఆయన కృపచేతను ఆయన ఉచితంగా మనకిస్తున్నాడు. ఆయన కుమారులు ఆయన మనము ఆయన ఘనపరచొద్దా? క్రైస్తవులమైన మనము ఆయన కొనియాడొద్దా? క్రైస్తవులుగా పేరు పెట్టబడి నామకార్థంగా జీవించే మనము ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉండొద్దా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కుమారుడైతే తన తండ్రిని ఘనపరచొద్దా? ఆ ఘనపరిచే వారు ఎవరు? ఏరి ఏరి ఏరి? ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నామకార్థ క్రైస్తవుడుగా ఉన్నంతకాలం నీ జీవితము శూన్యం, నీ జీవితము జీరో. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉంటావు అక్కడే ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక నామకార్థ జీవితం అనేది మనకొద్దు, మనకొద్దు. నువ్వు క్రీస్తుగా ఉన్నావా? క్రీస్తు వానిగా ఉన్నావా? క్రైస్తవుడుగా ఉన్నావా? యేసుక్రీస్తులోకి వచ్చావా? యేసుక్రీస్తు వచ్చిన తర్వాత నువ్వు ఎప్పుడు కూడా ఎదుగుతూ ఉండాలి కానీ, ఎప్పుడు కూడా తండ్రిని ఘనపరచాలి కానీ, తండ్రిని ఘనపరచకుండా నీ సొంత కార్యాలు, సొంత పనులు, సొంత వర్క్ చూసుకుంటూ దేవునికి దూరం అయితే, ఆయన అందుకు అంటున్నాడు, నేను తండ్రినైతే తండ్రిని ఘనపరిచే కుమారులు ఎక్కడా? నేను యజమానునైతే నాకు భయపడేవాడు ఎవడు? ఎక్కడున్నాడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయం లేదు, భక్తి లేదు. క్రైస్తవ లోకమా, ఒక్కసారి ఆలోచించండి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన తండ్రి మనకు ఆయన ఘనపరచాలి, ఆయన స్తుతించాలి, ఆయన కొనియాడాలి. ఆయన అనునిత్యం అనునిత్యం నీకు ఈరోజు క్షణము నువ్వు జీవం కలిగి ఉన్నావంటే, ప్రాణం కలిగి ఉన్నావంటే, బ్రతుకుతున్నావంటే, ఈరోజు నువ్వు బ్రతుకుతున్నావంటే కేవలం ఆయన ఇచ్చే కృప, ఆయన ఇచ్చే దయ, ఆయన ఇచ్చే భిక్ష, ఆయన కృప మీద, ఆయన దయ దాక్షిణ్యాల మీద నువ్వు బ్రతుకున్నావు. ఎంతోమంది క్షణాన్ని చూడక, సమయాన్ని చూడక ఎంతో మహామహా గనులు చనిపోయిన వారు ఉన్నారు. ఈ క్షణములో, ఈ రోజులో నువ్వైతే బ్రతుకున్నావు, నువ్వైతే ఇంకా జీవిస్తున్నావు, నువ్వైతే ఇంకా ప్రాణంతో ఉన్నావు. అది దేవుని కృప, దేవుని కృప, నీ దేవుని కృప. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన తండ్రి, ఆయన ఘనపరచొద్దా? ఆయన మహిమపరచొద్దా? ఆయన కొనియాడొద్దా? ఆయన కీర్తించొద్దా? అనుక్షణము ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించబద్దులై ఉన్నాం. ఆయన మన తండ్రి, ఆయన ఘనపరచాలి.
ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన మన యజమానుడు. ఆయనకు భయపడొద్దా? భయపడొద్దా? భయం వద్దా? ఆయన అంటే భయం. ఏమైనా తప్పు చేస్తామేమో, తప్పుగా మాట్లాడతాము, తప్పుగా ప్రవర్తిస్తాము, తప్పుడు ఆలోచనలతో, తప్పుడు నడకలతో, తప్పుడు చూపులతో, తప్పుడు చేష్టలతో దేవునిని ఇసుకిస్తూ ఇసుకిస్తూ, యజమానుని ఇసుకిస్తూ నువ్వు ఎంతకాలం నామకార్థ క్రైస్తవుడా బ్రతుకుతావు? ఎంతకాలం క్రీస్తుకు దూరంగా ఉంటావు? ఎంతకాలం క్రీస్తును ఎరగక క్రీస్తు యొక్క ఆ గాయాలను ఇంకా రేపుతూ ఉంటావు? ఆయన యజమానుడు, ఆయనకు భయపడొద్దా? ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒక మాటలను మనందరి కొరకు ఈరోజు మనతో సెలవిస్తున్నాడు. సైన్యములకు అధిపతిగా సెలవిస్తున్నాడు. నువ్వు గుర్తుపెట్టుకో, ఆయన కుమారులమైన మనము ఆయన ఘనపరచాలి. ఆయన యజమానుడు, మనం ఆయన దాసులము, ఆయనకు భయపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు మాటలు మనం విని మన జీవితాల్లో మేలుకొలుపు, మన జీవితాల్లో ఉత్తేజం, మన జీవితాల్లో మార్పు, మన జీవితాల్లో క్రొత్త ధనం, పాతది గతించింది, పాతవి జరిగిపోయినాయి, కానీ క్రొత్తగా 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 నీ జీవితంలో మార్పు వస్తే ఖచ్చితంగా అద్భుతాలు చూస్తావు, ఖచ్చితంగా ఆశ్చర్యకార్యాలు చూస్తావు. ప్రియమైన క్రైస్తవ లోకమా, ఈ మాటలను గమనించి దీని ప్రకారం మనం నడుచుకోవాలి. దేవుడి యొక్క కొద్ది మాటలను దీవించి మనందరి కొరకు ఆశీర్వాదంగా ఉంచునుగాక. ఆమేన్.